అంటే ఒక లీడరు పెద్ద టీం తయారు చేస్తాడు. అసలు తయారు చేసేటప్పుడు తన సక్సెస్ అయినటువంటి విధానాన్ని చూసి ఎంత మందిని తయారు చేస్తున్నాడు, ఈ మామూలు లీడర్ కాదనిపిస్తుంటుంది. కానీ రిక్రూట్మెంట్ చేస్తాం రిక్రూట్మెంట్ చేస్తాం రిక్రూట్మెంట్ చేస్తాం, యాభై వంద అవగానే నూట యాభై అవగానే వాళ్ళలో ఇలాంటి ఒక పురుగు ప్రవేశిస్తుంది. ఆ పురుగు టీం మొత్తాన్ని కూడా స్పాయిల్ చేస్తుంది. Yes or no?
Yes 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 yes.
Yes or no? నేను అందుకనే మీ అందరికీ చెప్తున్నా, యాజ్ ఏ లీడర్గా కాకుండా మీరు యాజ్ ఏ ఆ లీడర్ కింద ఉన్నటువంటి ఒక ఎవరైతే సేల్స్ ఏజెంట్ లాగా ఉన్నారో ఆ ఏజెంట్ పొజిషన్ లో ఉండి ఈ పాయింట్ ఆలోచించండి అంటున్నా. ఏమని సార్ అంటే, మనం అరటిపండు తింటున్నాం, అరటిపండు ఇలా ఒలుచుకొని తింటున్నాం, అవునా? ఇలా ఒలుచుకొని తింటున్నప్పుడు తిందాం అనుకున్నాం, అలా ఒలిచేసాము, తిందాం అనుకున్నాం, పడిపోయింది, కింద చెత్త బుట్ట ఉంది, తింటామా సార్?
తినం.
చెత్త బుట్టలో పడి తింటామా సార్?
తినం తినం.
తినలేం. కానీ ఇంకొక సీన్ చెప్తా, మనం ఒలుస్తున్నాము, పడిపోయింది, కానీ కింద గోల్డెన్ ప్లేట్ ఉంది, బంగారపు పళ్ళెం ఉంది. ఇప్పుడు ఏం చేస్తాం సార్?
ఎస్. ప- పళ్ళెం తీసుకుంటాం, దాన్ని తీసుకుంటాం, రెండు తీసుకుంటాం.
Yes or no?
Yes.
ఏమండి, వాళ్ళు చేసినటువంటి ఎవరైనా మిస్టేక్ ఉంటే ఆ గొప్ప హృదయం, మీ హృదయాన్ని బంగారు పళ్ళెం చేసుకోండి సార్.
Good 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 good.
బంగారు పళ్ళెం చేసుకొని క్షమించొదిలేయండి.
Yes
leader అయితే చెప్తున్నా, లీడర్ అయితే టీంలో ఉన్నటువంటి వాడు ఎవరైనా చెడుపుగా చీడ పురుగు అనిపిస్తే, ఫర్ ఎగ్జాంపుల్ ఈడే టీంని నాశనం చేస్తున్నాడో నీకు అనిపిస్తే, ఏమండి మిమ్మల్ని ఎవరన్నా అంటలా, నేను జనరల్ గా జరిగే విషయాలు చెప్తున్నా. Yes or no?
yes yes yes.
Yes or no? జరుగుతున్నాయా లేదా?
జరుగుతున్నాయి.
అలాంటి ఉంటే లీడర్ అయితే వదిలేయి, నీ హృదయాన్ని బంగారు పల్లెలా చేసుకుని, ఒరే నేను పెట్టాను రా, వాడు ఎప్పటికైనా చెప్పుకుంటాడు. నువ్వు లీడర్గా వాడిని తీసుకొస్తే వాడు ఎక్కడ సంపాదించినా కూడా, ఒరే నా గురువు పలానా టైంలో ఆయన చేర్చబట్టారా నేను ఇలా ఈ రోజు ఉన్నాను రా అంటాడు. Yes or no?
Yes yes
అలాంటి లీడర్స్ గట్టి క్లాప్స్ కొట్టండి, గట్టి క్లాప్స్ కొట్టండి.
yes
ఒకవేళ లీడర్ వల్ల మొత్తం పోయిందనుకోండి, లీడర్ని పక్కన పెట్టేసి మనం ఎదిగాం అదైనా అని కాకుండా లీడర్ని క్షమించి వదిలేసి నీ యొక్క ఆలోచన ధోరణితో అతన్ని సపోర్ట్ చేస్తూనే పైకి వెళ్ళాలనుకోండి, అలాంటి హృదయం కూడా ఏజెంట్లు పెట్టుకోండి, తప్పే ఉంది. Yes or no?
yes yes.
తప్పే ఉంది. మా అన్నయ్య లాంటి రాబాయ్ ఒకసారి ఆవేశం వస్తుంది అడిగి సరే వదిలేద్దామనే ఫీలింగ్ అనుకోండి, లేదా మా నాన్న లాంటి రాబాయ్ ఒకసారి ఆవేశపడ్డా సరే ఏదో ఒకటి అన్నాడు అంటే అన్నాడు అనుకోవచ్చుగా, అనుకోవచ్చుగా, అనుకోవచ్చుగా.
తప్పేం లేదు.
అనుకుంటే బాగుంటుంది లైఫ్, అనుకుంటే బాగుంటుంది లైఫ్, అనుకుంటే బిజినెస్.